సపారో కోల్స్ తప్పకుండా లారీలో క్యాబ్ అండ్ పెద్దగా లక్ష తరహా క్యాబ్ అండ్ రెండు రకాలుగా తయారు చేశారు ఈ క్యాబ్ అండ్ ఏ రకంగా ఉందంటే చూడండి ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబ్ను ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబ్ను మనిషి లోపల దిగితే తను మునిగిపోయేంత దీంట్లో ఉంది ఇంకా కిందకు ఉన్నాయి అదేవిధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సెపరేట్ సీక్రెట్ క్యాబిన్ ఒకటి ఉంది ఆ క్యాబిన్లు లోపల కూడా గంజాయి